మన విజయవాడ నగరంలో రీసెంట్గా సంభవించిన వరద ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మన CPI పార్టీ వాళ్ళు వాళ్ళు చేసే సహాయ కార్యక్రమాలకి వరద బాధితులకు సహాయం చేయడానికి మన సహకారం అందించమని అడగటం వల్ల ఈ రోజున వారికి మూడు వందల దుప్పట్లు, మూడు వందల టవల్స్ని మనం ఇస్తున్నాము. వారు వారి కార్యకర్తల సహకారంతో ఆ విజయవాడ అరవై నాలుగు డివిజన్లో ముప్పై రెండు డివిజన్లో ఈ వరద బాధితులు ఉన్నారని, వరద ప్రమాదం జరిగిందని వచ్చిన వార్తల ప్రకారం శంకర్ గారు వారి మిత్ర బృందం అంతా ఇక్కడ CPI కార్యకర్తలు వచ్చారు. వారికి అందించాము. వారు వీటిని తీసుకెళ్ళి ఆ సహాయక ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళకి సహాయంగా అందజేస్తారని మేము అందించడం జరిగింది. వారు ఆ రకంగా చేస్తారని భావిస్తున్నాము.
ముంపు ప్రాంతాల బాధితులకు ఎప్పటిలాగా దాతృత్వానికి మారుపేరైనటువంటి కీర్తిశేషులు గౌరవనీయులు చుక్కపల్లి పిచ్చయ్య గారి సంస్థ పాపులర్ షూమార్ట్ గ్రూప్ సంస్థల చైర్మన్ వారి పెద్ద కుమారుడు అరుణ్ కుమార్ గారి, అలాగే చుక్కపల్లి విజయ్ కుమార్ గారు, వారి ఇరువురు కూడా ఈ వరద ముంపు ప్రాంతాలకి మూడు వందల దుప్పట్లు, మూడు వందల టవల్స్ విజయవాడ నగరంలో పేద ప్రజలకు పంచటానికి, ముంపు ప్రాంతాలకు గురైనటువంటి బాధితులకు పంచటానికి వారు దాతృత్వాన్ని ప్రకటించినందుకు వారికి CPI తరఫున ప్రత్యేకించి అభినందన తెలియజేస్తూ, ఇటువంటి ఎన్నో దాతృత్వ కార్యక్రమాలు మరెన్నో పాపులర్ షూమార్ట్ గ్రూప్ సంస్థల వారు నిర్వహించాలని చెప్పేసి కోరుతూ వారికి మరోసారి CPI తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవి సక్రమంగా పేద ప్రజలకు పంచబడతాయని చెప్పేసి తెలియజేస్తూ.